ఎలవ ఎలవ బయటికెలవ బయటికెలవ.
ముందు కొడుకా నువ్వు నా వయసు తనం ఎంత పోతే ఇంకా నువ్వు వయసు నా అయితే నాకు ఇంకా పెళ్ళం చేసుకుంటున్నాను అనుకుంటున్నావు.
రామ రామ గవేమురా కొడుక తండ్రిని కొట్ట నీకు చెయ్యట్ల వచ్చరా కొడుకో. కొడుక తల్లిని మాంసము తండ్రిని మొక్కంటారా నా కొడుక పెద్ద కొడుకు. కొడుకులు కొడుకులు అంటారే అవ్వలారా, నాకు కొడుకులు పుట్టిండ్రు, నాకు కొడుకులు పుట్టిండ్రు, జాగలు సంపాదించాలి, భూములు సంపాదించాలి, బంగారు కట్టాలి, భవంతులు కట్టాలంటారు. ఎవరి బంగులాలు ఎవరి భవంతులు. కొడుక తల్లిదండ్రుల మాట తనయులు మీరగ రాదురా, తాటి కింద పాలు తాగరాదు, కుక్కతో సయ్య ఆటలాడరాదు, కులము వారితో పొత్తు చెయ్యరాదు, పాముతో పర్యాసకం ఆడరాదు, పోలీసులతో సోప చెయ్యరాదు. కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దాయగల్లా కొడుకరా, నా కొడుకరారా కన్న కొడుక.
కొడకరా అరే కొడకరా కన్న కొడక.
కట్టుకున్న భార్యోలే కట్టుకున్న భార్యోలే కాలెత్తి రంతివా, కొడుకని కాలు వక్కరా కొడుకో.
అరే అయ్య రామ స్వామి రామ అయ్య రామ స్వామి రామ అయ్యో రాఘవ. అరే అయ్య రామ స్వామి రామ
నన్ను కొట్ట న్యాయమేదా, నన్ను కొట్ట న్యాయమేదా, నన్ను కొట్ట దేవా. ఇంటికి పెద్దోడంటే తండ్రి దండోదరా కొడుకో.
అరే అయ్య రామ స్వామి రామ అయ్య రామ స్వామి రామ అయ్యో రాఘవ. అరే అయ్య రామ స్వామి రామ.
కొడుకా సుతులు పుట్టుడే తల్లిదండ్రుల గట్ల కొడుకురా కొడుకా. ఉన్నావు నరకం నుంచి వారే తగ్గుతూ పుత్రులు కావాలంటారా కొడుకా, ఎలకాల తిరగవతి చెయ్యెత్తి కొట్టబట్టురా. గప్పుడు కన్న తండ్రి ఏమనుకున్నాడు, పెద్దోడు కొంచెం పూడైనా కానీ ఇంకా నాకు ముగ్గురు కొడుకులు లేరా, నా రెండో కొడుకు దగ్గరికి పోయి నా ముసలితనం తీసుకొని వయసుతనం ఏమంటారా అని రెండో కొడుకు బేడికి నువ్వు ఎక్కడన్నా ఉన్నవురా నా కొడుక,
ఎక్కడన్నా ఉన్నవురా నా కొడుక,
నువ్వు ఎక్కడన్నా ఉన్నవురా నా కొడుక,
ఎక్కడన్నా ఉన్నవురా నా కొడుక,
ఇంటికి రెండవ కొడుకురా నా కొడుకు,
రెండో కొడుకురా నా కొడుక,
రెండవ కొడుకురా నా కొడుక,
రెండో కొడుకురా నా కొడుక.
నా కొడుక.
ఏంద్రా
అడే
వీడిచ్చే తట్టే
ఏమన్నా ఎక్కువ
నేను కొడుకా అన్న దగ్గరికి పోతే మారు మారు దెబ్బలు కొట్టి వచ్చింది.
పోతే ఎందుకే?
ఒక్కటే ముచ్చట, శివశంకరుడు పార్వతి కైలాసం అప్ప చెప్పి పూజలు మరొక కొడుకా అని చెప్పిపోయింది. లగ్గమైన వీరు మీరు నలుగురు కొడుకులు పుట్టిన ఇంకా రాలేదు. అందుకోసమని నువ్వు రెండో కొడుకు శంకరుడు వచ్చేదాకా నా ముసల్తనం తీసుకొని నీ వయసుతనం ఇయ్యను.
ఏంటిది?
నా ముసల్తనం తీసుకొని వయసుతనం వేయి, మళ్ళీ శంకరుడు వచ్చినాక నీది నీకే ఇస్తా.
అవ్వ అవ్వ బద్దుమాసి బాడే గదని పెంచుతా అనుకున్నావు నువ్వు?
ఎందుకు సాధన కలుగుతావా?
సాధువులు కాదు. నాకు లగ్గమైందా?
కాలే కాలే
నాకు ముహూర్తమైందా? నాకు బుల్లెట్ బండి పెట్టిర్రా?
బుల్లెట్
ఈ కాళ్ళంతా పాడుకోకు
వీనికి సరిగా టాయిలెట్గా పోరాదు, బుల్లెట్గా పడినట్టు
అనే డాడీ ఏమన్నా పెట్టిర్రా?
పెట్టలే.
నువ్వు అందరూ చూసినావు, మిట్ట చూసినావు, దివాడు పొలాలు అన్ని చూసినావు. నేనేమన్నా చూసినా?
ఒళ్ళే
నేను అటు తిరిగేది ఉంది, ఇటు తిరిగేది ఉంది, అన్ని దిక్కులు తిరిగేది ఉంది.
ఏడు తిరిగినా సరిగా లంగ పనులు అయితే
నా నా ఇస్తాను నీకిచ్చి నీ ముసల్తనం తీసుకోను.
తీసుకో కొడుక. మళ్ళా దేవుడు వచ్చినాక నీది నీకు ఎత్తరా?
అరే ఇంకొకసారి నువ్వు ఎక్కువ మాట్లాడిన నాలుగు గుంజి గుంజి కొత్త.
ఉంటాడు వీడి నుంచి అవుతుందా పని?
నువ్వు ఇంకా ఎక్కువ మాట నీ పిసికి పిసికి సంపుదా.
అరే ఏం పిలుస్తురా?
అరే ఏం పిస్తారా?
యాకేం రా, వాడు ఏం బిస్కెట్ ఇస్తాడు?
గొంతే పిసికి సంపుతా. అరే పాపకారి ముండకొడక, బట్టు కారి ముండకొడక, గుడి గుడి బంతులాల గుడి బంతులాల కూర్చున్న పెద్దలాల గుణవంతులాల, ఇవాళ రోజులో కనుకనేమి నా ఇస్తనం నువ్వు తీసుకున్నావు, నీ ముసలితనం నాకు ఇస్తావా?
గంతే కొడుక.
నేను చూసేది ఉంది, తిరిగేది ఉంది, మెదకు కాకపోతే కరీంనగర్ పోయేది, కరీంనగర్ కాకపోతే సిద్దిపేట పోయేది ఉంది. పద్దు వాసి పాడుగా ఇవాళ రోజులో కనుకనేమి గిరగిర దింపేదారని కేసు నిన్ను పొట్టు పొట్టు చూసినావా? రెండో ఒకటికైనా మాదేవ అయ్యా కుమారాజా,
ఈ
చస్తారా ముసలోడు, చస్తారా? ఓరి చప్పలుగా సత్తారా ముసలోడు.
ఇదేం కొట్టుర్రు? మెదట సీతకమరాలు పిల్లం కనుగొట్టినట్టు ఉంది.
అరే ఒక థమ్స్అప్ తాగత్తారు ఇక అయ్యను కొట్టినాక.
తాగు
ఏ కోసి కోసి చంపేస్తా ఇంకోసారి అన్నమాట. నడువ బద్మాస్, నేను అచ్చదాకున్నావు అనుకో, ఆడదాకా పోయి ఆ బజ్జీలు తిని థమ్స్అప్ తాగత్తా. నేను వచ్చే వరకు ఉన్నా నిన్ను చంపే పరత కోసేస్తారా నిన్ను?
తాగు, థమ్స్అప్ చేసుకో ఇచ్చా.
ఏ నడు
ఇద్దరు కొడుకులు ఎలా పట్టిందిగా, మూడో కొడుకున్నాడు. ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ పుడుతుంది అనుకుంటే మళ్ళా మగ కొడుకే పుట్టిండు అని మొక్కమేమో జర ఆడాడి గారిపోతుంది. వీడన్ని ఇద్దరేమని చెప్పి నా మూడో కొడుకు రోగేడికి వచ్చేనా, నా మూడో కొడుకు రోగేడికి వచ్చేనా, నా ఎవరు కుమారా కుమారో
మూడో కొడుకు రా బయటికి వచ్చేనా, మూడో కొడుకు రా బయటికి వచ్చేనా, ఆ ఎవరు కుమారా కుమారా
నా కొడుకా శివశంకర పూజలు వెయ్యాల కొడుకా, శంకరుడు వచ్చేదాకా నా వయసు తరం నీ వయసు తరం ఇచ్చి కొడుకు నా ముసలితనం తీసుకోరా నా కొడుకో,
ముసలితనం తీసుకోరా నా కొడుకా,
నేను కన్నతల్లి ఉన్నారా నా కొడుకా,
కన్నతల్లి నా కొడుకా,
కొడుక కావల నా కొడుకు
నా కాదనవకురా నా కొడుకా.
కొడుకా
ఏయ్
ఏంద్రు అవురా,
అవురా అవురా
నీ ముసలితనం తీసుకొని నేను వయసుతనం ఇవ్వాలా నీకు?
ఏయ్
గంటే కొడుక
అవురా, ముందుగా పుట్టిన లేరా?
వాళ్ళు ఎలగొట్టిరు కొడుక,
ఎందుకు ఎలా కొట్టిర్రు?
వాళ్ళు ఏమన్నారు కొడుక, నువ్వన్నా ప్రేమ ఉంటుండొచ్చు, నా ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటే అందరికి ఒక తిరుగుంటారు కోపం, నువ్వు నీ మీద నా మీద ప్రేమ ఉంటుండొచ్చు అని వచ్చిన కొడుక. ఏ లొల్లి.
గట్లనా? అవునా నా అయ్యా, నేను మెదక్ జిల్లాకు కలెక్టర్ కావాలి నేను.
కలెక్టరు నువ్వు కలెక్టరు ఓ అంటున్నాడు పెళ్లి కొడుక కలెక్టర్ కట్టె పెట్టుకెళ్ళి కన్నట్టు వీడికి చదివే రాదు, కలెక్టర్ అవుతాడు.
బావు మళ్ళా కాదా? ఏ అరే ముసలోడు ఎక్కువ మాట్లాడుతున్నావు, కోస్తా కోస్తా నిన్ను.
ఆ ఆ
మళ్ళా ఏమనుకుంటున్నావు మళ్ళా? రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ
పోయిరా
ఏయ్
అయ్యను కూడా కొట్టమంటే కోదండ రామ
అయ్యను కూడా కొట్టబడితే కులందారా.
కోదండ రామ మారు మారులో దెబ్బలు పట్టే కోదండ రామ.
నువ్వు ఎక్కువ నువ్వు ఎక్కువ సరే కానీ పోయి అయితే
ఏ ఆకిలి దాడు మాట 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 దాడు మాట మాట్లాడు.
ఆకిలి ఆకిలి దాటి
మరి
అప్పుడు చూడవయ్యా ముగ్గురు కొడుకులు ఎలగొట్టిండు భగవంతా. ఇక చిన్న కొడుకున్నాడు వాడు పిందెల్ల పిందె కాయల్ల కాయే మొదలే దూరం కాలేదు కొనరు వాసమైతదా. ఇక నేను ఉండో నువ్వు తెరిస్తా, శంకర్ రాకముందుకే నా పాదం తీసుకుంటానని చెప్పి అని తప్పే బదులు అతమైపోయింది వేలని చెప్పి ఆ నిజలింగప్ప వజ్రాల వాయిదము తమ చేతులను పట్టుకుంటున్నాడు. ఇక చేతులను పడుతూనే ఉన్నాడు. దండివాడు ఉన్నాడు రా ఆ యొక్క భక్తుడు అని తప్పనాని పలికి పక్కనాని వజ్రాల వాయుధంతో పానం తీసుకుంటా ఈ కడగం కూడా పట్టుకున్నాడు. ఈ కడగం కూడా పట్టుకున్నాడు. గోవిందా!
నాయనా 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 వచ్చి అదే వాయుధం తీసుకొని బొచ్చరవడ ఒడుచుకొని సత్తానంటున్నావురా. నువ్వు ఎందుకు కొరకు నాయనా? నాయనా నీకు అపటేమి కలిగే తండ్రి, నీకు సంపటేమి కలిగే నాన్న, అప్పులే ఎక్కువైనా బాధలే ఎక్కువైనా ఎందుకు కొరకు తప్పున్నావురా? నీ గర్భం లోపల నలుగురు కొడుకుల పుట్టిన లేననుకున్నావా, మేము కాదనుకున్నావా, మేము చచ్చినామనుకున్నావురా నాయనా? నువ్వు ఎందుకు కొరకు నానా?
నువ్వల్ల తమ్మురా ఓ నాయనా.
నువ్వు తమ్మురా నాయనా.
ఆగు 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 నాయన, ఎందుకు కొరకు చెప్తున్నావు?
ఏయ్ ఆగు ఆగు ఆగు.
ఏం బాధ వచ్చిందా నీకు? అప్పు ఇయ్యాలి కాకపోతే రేపు కట్టుకున్నాను, అవసరం అంటే గోపాల దగ్గరకు వచ్చే తంతి రూపాయి.
నిత్య ఇక నువ్వే, నీ పేరు గోపాల, ఆయన పేరు గోపాల, ఇద్దరు గోపాలు కలిసి ఉన్న పాలే ఇది. గోపాల అని నీ పాల కొడుక. శంకరుడి వరాల ఉత్తరం శివలింగ పూజలు అయ్యి నాగన్నకు పాలు పోయి నందికి మేతయమని చెప్పి వాళ్ళ అగ్గం కాంగడం అయిందంటే మీరు పుట్టినా ఇంకా శంకరుడు అత్తలేడు, పార్వతి అత్తలేడు, నేను వయసు పోయి ముసలి అయినా నీ అన్న దగ్గరకు పోయి ముసలితనం తీసుకుని వయసుతనం ఏమంటే మారు మారు దెబ్బలు కొట్టింది. ఇంటికి చిన్నోని కొడుక, నువ్వు ఆడతావా తీరుతావా, ఉన్నదానికన్నా ఊడిందే వెళ్ళి జరిగిన దానికన్నా జారిందే వెళ్ళని చెప్పి పొడుచుకుంటుంది.
ఒరే నాయనా, ఎంత పని చేస్తే ముగ్గురు నీ గర్భాన నలుగురు ఉడితే నలుగురు ఒక్క తీరుకుంటారు అనుకున్నావా నానా? ఒక రీతి ఒకరుకుంటది, ఒక రీతి ఒకరుకుంటది నాయనా. మరి నాయనా నా తండ్రి నాయనా నాయనా నువ్వు దస్తులు ఎందుకురా? నా వయసు తనము నీకిస్తా, నీ ముసలితనము నేను తీసుకుంటారా? నువ్వు శివలింగ పూజలు నువ్వల్లాగతావు అని కన్న తండ్రి తోలుకొని ఇక్కడ కాదు అక్కడ కాదు శివశంభుని గుళ్ళల్లో కచ్చిండు. నిజమైన భక్తులు ఇరుగు ఇరుగు అంటే ఇప్పలు ఇరుగుతాయట, పలుకు పలుకు అంటే బండలు పలుకుతాయట. ముని చేపల తప్పది, ముండరాల చేపల తప్పది, భక్తుల చేపల తప్పది, అడవి లోపల కొండ గొర్రె చేపల తప్పదాట. నలుగుట్ల చిన్నోడు భగవంతుడి దగ్గరికి వచ్చిండు. ఈ కూర గిన్నె తెచ్చిండు. కూర గిన్నె లోపల వయసొక్క ఆట నమ్ము నీకల్లా అయ్యుతున్నా నా వయసు నమ్ము నువ్వల్లా తాగనా నీ ముదులక్క ఆట నమ్ము నాకల్లా అయ్యి బాబు. ఇరవై ఏళ్ళ కొడుకు అయిందో, అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవుతున్నాడు. అరవై ఏళ్ళ కన తండ్రి ఇరవై ఏళ్ళ పిల్లగాడు అవుతున్నాడు. నడవతరమైతే లేదు నానా, నా కాలు పడబడి లేదు తండ్రి, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు రా నానా. నాయనా నీ కోరిక తీర్పినా నానా, నా వయసు తనము నీకు ఇచ్చిన, నీ ముసలితనము నీకు తీసుకున్నా. ఈ రోజు నుంచి నువ్వు శివలింగ పూజలు రావో నాయనా, నువ్వు శివలింగ పూజలు రావో నాయనా, అయ్యా నువ్వు వల్ల చెయ్యరాదే ఓ నాయనా.
కొడుక ముసలితనం తీసుకున్నవరా నా కొడుక, ముద్దుతోటి నీకు ఒక దీవనార్థి పెడతామనుకుంటున్నా.
తండ్రి కన్న తండ్రి దీవెన తప్పదంటారు, నీ చేత నాకు దీవెన.
నీ ముగ్గురు ముగ్గురు అన్నగారు వచ్చినా కానీ నువ్వు వయస్తనం ఇచ్చిన ముసలితనం తీసుకున్నావు కొడుక, కన తండ్రి శాపన కన తండ్రి దీవెన తప్పదాట. గోడకేస్తే సున్నం ఎటువంటి తండ్రి శాపనగా సొంటిది, తండ్రి దీవెనగా సొంటిది. ముసలితనం తీసుకున్నందుకు రానున్న భూలోకమందు నువ్వు ముత్తరాశి పూర్ణమూల నా కొడుక,
నా కొడుకా
ఇక నువ్వన్న పుట్టాలే కుమారా,
నువ్వన కుమారా,
అయినా
నువ్వు రాజులకి రాజు అయ్యి నా కొడుకు,
రాజనక రాజు నా కొడుకా,
ఇక ముది రాజు అయ్యి నా కొడుక,
ఆ ముది రాజు నా కొడుకా,
ఇక నువ్వన్న పుట్టురా కుమారా.
ఆ నువ్వన రా కుమారా.
ముసలి తనము తీసుకున్నావు కనుక నువ్వు ముదిరాజు వై పుట్టు అన్నాడు ఆ చిన్న కొడుకును.
ఏయ్ గట్టిగా గట్లా.
అప్పుడు చిన్న కొడుకు ముదిరాజు కాగానే ఇంటికి పెద్దోడు వచ్చిండు.
ఈ సప్పట్లు ఎందుకు కొట్టాలంటే మీరు మీ కులం లోపల మీ కులం పుట్టింది కాబట్టి గట్టి కొట్టాలి మీరు.
ఆగో చిన్నోడు ముదిరాజు కావంగానే పెద్దోడు వచ్చిండు, నాకేదన్నా పెడతాడేమో. అప్పుడు పెద్ద కొడుకును కళ్ళ చూసిండు. ఇంతమంది చూడంగా మారు మారు దెబ్బలు కొడతావురా, నువ్వు ఇంటికి పెద్దోడు నన్ను మారు మారు దెబ్బలు పెట్టావు కనుక రానున్న కాలం అందు నువ్వు పెద్దమ్మలు అనివాయి నా కొడుక, నువ్వు పెద్దమ్మలు అనివాయి నా కొడుకు, ఇక నువ్వన్న పుట్టాలే నా కొడుక, నా కొడుక నన్ను మారు మారు దెబ్బలు పెట్టావు కనుక కొడుక ఇంటికి పెద్దోడు రానున్న కాలం అందు పెద్దమ్మలోని వైపు పుట్టాలే. ఆగో ఊరవతల మీ గుడిసెలు ఉండాలి కొడుక, గంపడి ఈగలు గుంపడి పిల్లలు ఉండాలి కొడుక. నా పెయ్యని వాదలు వచ్చేదాకా ఎట్లా కొట్టావు, నీ సంకల పోరగా నెత్తుకొని కోసుకుంటా కోసుకుంటా అని శటాల పట్టుకొని నీ పెయ్యంతా నువ్వే కొట్టుకోవాలరా నా కొడుక.